ఇది ఉస్తి చెట్టు, ఇది పెద్ద ఉస్తికాయ అంటాము. ఇది దీనివల్ల ప్రయోగములు ఉన్నాయి. ఇది ఆవులకి కుర్ర మీద వస్తున్న ఈ ఆకుని తీసుకొని మూడు దీంట్లో కొంచెం బెల్లం వేసి మూడు వంతులు దంచి ఆవుకు పెట్టినామంటే తొందరగా నయమవుతుంది. దీనిలో మార్పు ఏం లేదు, అది తొందరలో ఆవు నయమైపోతుంది. ఇది ఉస్తి చెట్టు అంటాము. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే ఆవులకు కానీ దూడలకు కానీ కుర్రమని వస్తుంది. కుర్రమని వస్తే దాని కాలు చేతులు ఆడవు, గడగడ వణుకుతాయి, నోట్లో సొన్న కారుతుంది, కడుపు ఉబ్బరం ఉంటుంది. ఆవు ఎట్టి పరిస్థితుల్లో కదలదు, అట్లే పండుకొని వస్తుంది. అట్ట పరిస్థితుల్లో మనం హాస్పిటల్కి తీసుకోవాలంటే, డాక్టర్ చూపించాలంటే వీలు పడదు. తొందరలో నయం కావాలంటే ఈ ఆకు తీసుకొని పిడికిడి ఆకు దించుకోవాలి. పిడికిడి ఆకు దించుకొని దాని కొంచెం బెల్లం కలిసి నున్నగా దంచి మూడు ఒంట్లు అంతంత ఒంట్లు తినిపించేవాళ్ళు. తినిపించేసి దాన్ని కొద్దిగా మోకానికి అట్లా పెదాలకి అట్లా రుద్దేయాలి. రుద్దేసిన తర్వాత ఒక గంట సేపు అట్లా నున్నామంటే మళ్ళీ జుట్టు దీంట్లోనే జుట్టు పాకని వస్తుంది. మూడు ఒంట్లు పెట్టిన తర్వాత ఈ ఆకు పిడికిడి ఆకు దించుకుంటాము. దించుకునేసి బెల్లం కొద్దిగా వేసి నున్నగా దంచి మూడు వంటలు తినిపిస్తాం. త్వరగా అది పొరగడకని తినిపించాలి. అది తిన్న తర్వాత మళ్ళీ సాయంత్రం అదేవిధంగా మూడు వంటలు, మళ్ళీ పొద్దున్న లేస్తే మూడు వంటలు. ఆవుకి నిండా కోలుకోకుండా ఉంటే, బాగా కోలుకునిందంటే ఒక పూట నయం అయిపోతుంది. నయమైన పోయిన తర్వాత ఆ మీదగా మూడు రోజులుగా మూడు వంటలు పెట్టినామంటే గొడ్డు ఇమీడియట్లుగా పైకి లేసుకుని తిరుగుతుంది, బాగా నీళ్ళు తాగుతుంది, బాగా మేపు మేస్తుంది. అంటే దీనివల్ల ఈ ఉస్తి వల్ల ఈ తీగను చూడండి. ఈ తీగ పేరు వచ్చి జుట్టప తీగ అంటాము. కానీ కొన్ని కొన్ని ఏరియాలో వచ్చి ఈశ్వర తీగ అని అంటారు. ఈ ఆకు ఇంత మునుపు మనము ఉస్తి ఆకు దంచి మూడు పూటలు తినిపించాం మన ఆవుకి. ఆ ఆవు తిన్న తర్వాత ఆ ఆకుని తినిపించిన తర్వాత ఈ తీగని తీసుకుని వెళ్ళి మెడకు చుట్టాలి. మెడకు చుట్టాలి. ఇదే మూడు రోజులుగా ఉంచాలి. దీనివల్ల తొందరలో ఆవు కోలుకుంటుంది. కొన్ని ఏరియాలలో రకరకాలు కూడా పిలుస్తారు ఈ జుట్టపు తీగని. మా ఏరియాలో ఇత్త ఏరియాలో మాత్రం మేము జుట్టపు తీగ అని అంటాము. కొన్ని ఏరియాలో మాత్రం ఈశ్వర తీగ అంటారు. ఆవు నిండా కోలుకోకుండా ఉన్నప్పుడు ఈ ఆకు ఆకు తీగని తీసుకుని పోయి మెడకు చుట్టాలి. రెండు మూడు చుట్లు చుట్టి అట్లా మూడు రోజులుగా ఉంచాలి ఆవుకు న్యాయం అంత వరకు. నయం అయిపోయిన తర్వాత తీసి ఎడమ వేసేయాలి. ఆవు అతి తొందరలో పైకి లేసుకుంటుంది, మేపు బాగా మేస్తుంది, నీళ్ళు కూడా బాగా తాగి ఆవు వచ్చి ఆరోగ్యంగా ఉంటుంది. బాగా చూడండి ఈ ఆకుని, మీకు కూడా బాగా తెలిసినది. అతి దగ్గరలో మనకు దొరుకుతుంది, కళ్ళలోనూ కట్టలలో ఉంటుంది ఈ తీగ. బాగా చూడండి ఈ ఆకుని, మనకు అతి తొందరలో దగ్గరగా దొరికే ఆకు జుట్టపు ఆకు అంటాము దీన్ని, జుట్టపు తీగ కూడా అంటాము.
మేము అడవి చెంచులము. మేము అబద్ధాలు చెప్పేది మాత్రం ఉండదు. మేము అతి దగ్గరలో మాకు ఆవులకి నయమయ్యేది అంటే కుర్రం, ఆవులకి దూడలకు కానీ కుర్రం వచ్చినప్పుడు ఈ వైద్యం చేసుకుంటాం. ఆ ఉస్తి ఆకు మూడు పూటలు దంచి పెడతాము. తర్వాత ఈ ఆకు చుట్టుపాకుని తీసుకుని మెడ కడతాము. కట్టిన తర్వాత ఆవు బాగా లేచి మేస్తుంది, నీళ్ళు బాగా తాగి తిరుగుతుంది. అతి తొందరలోనే నయమయ్యే వైద్యం ఇది. మా పల్లెటూర్లలో మేము చేసే వైద్యాలు ఇవి. ఇంకా డాక్టర్ని పరిశీలించాలంటే చాలా దూరం పోవాల్సి వస్తుంది. ఒక అందుబాటులో ఉంటారు, అందుబాటులో ఉండరు. కాబట్టి ఈ వైద్యం మేము చేసుకుంటాం పల్లెటూర్లలో. కానీ దీనికి మించి మనం ఇంకా డాక్టర్ దగ్గర పోవాలన్నా కూడా వీలు పడదు. కాబట్టి అతి తొందరగా నా ఆవు నయం అవ్వాలంటే ఈ వైద్యం చేస్తూ ఉంటాము. దీని పేరు జుట్టపు తీగ. దీన్ని బాగా పరిశీలించండి. మనకు అతి దగ్గరలో దొరికే జుట్టపు తీగ ఉస్తి ఆకు. అందరూ కూడా దీన్ని సేకరించండి. ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే మమ్మల్ని క్షమించండి. కానీ అబద్ధాలు చెప్పేది ఉండవద్దు. మేము ఇది నైజం, అతి తొందరలో ఆయా గొడ్డుకి అయ్యే వైద్యం ఇది. కానీ ఈ తడవ వేరే వైద్యంలో వచ్చి మళ్ళీ మీ ఏ విషయంలో మళ్ళీ కలుసుకుంటాము. జై హింద్.